అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. September ఇరవై. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదో వచనం. రాజైన ఆసా ఎంతో సఫలీకృతుడుగానున్నను ఒక విషయంలో అతడు తప్పిపోయానని గమనించగలం. ఆసా ఉన్నత స్థలములను తీసివేయలేదు. ప్రజలు ఇంకనూ దేవతలకు బలులు అర్పించుచుండిరి. రెండవ దినవృత్తాంతములు పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనం, మొదటి రాజులు పదిహేను పద్నాలుగు. ఇది వారి అవిధేయతను, గుడ్డితనమును మరియు మొండితనమును చూపించుచున్నది. రాజైన ఆసా కొన్ని ఉన్నత స్థలములను ఉండనిచ్చెను. అదే అతని విశ్వాసమును బలహీనపరిచి అతడు పడిపోవుటకు కారణమయ్యెను. ఇశ్రాయేలీయుల రాజైన బయెషా యూదావారి మీదికిని యుద్ధం చేయుటకు వచ్చెను. ఆసా దేవుణ్ణి నమ్ముకుంటకు బదులు అష్షూరు రాజు సహాయం కోరెను. రెండవ దినవృత్తాంతములు పదహారో అధ్యాయం మొదటి ఆరు వచనాలు. రాజైన ఆసా వారి సహాయంతో ఇశ్రాయేలీయులను ఓడించినను తాను దేవుని న్యాయపు తీర్పును తనపైకి తెచ్చుకొనెను. ఆ సమయంలో రెండవ దినవృత్తాంతములు పదహారో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారం దీర్ఘదర్శి అయిన హనాని యూదారాజైన ఆసా యొద్దకు వచ్చి ఇలాగున ప్రకటించెను: తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. ఈ మాటలలో మనకు కూడా ఒక వాగ్దానం ఉన్నది. అది ఎంతో ఆదరణ, ప్రేరేపణ మరియు బలమును ఇచ్చును. మనం ఆయన యందు నమ్మిక ఉంచి ఆయనను ఘనపరచుచు విధేయత చూపినప్పుడు ఆయన కనుదృష్టి లోకమంతయు మన పక్షముగా సంచారం చేయును. అది ఎటువంటి ఆపదలు, అవసరతలు, కష్టములు, శోధనలైనను మన శత్రువులను కూలద్రోసి ప్రతి అవసరతను తీర్చుచు ప్రతి శోధనపై విజయమునిచ్చును. రాజైన ఆసా చిన్న విషయములో విధేయత చూపక నమ్మకత్వములో తప్పిపోటుచే దేవుడు ఈ వాగ్దానమును అతని యెడల నెరవేర్చలేదు. అంతేకాక ఈ విధంగా చెప్పెను, ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనక ఇది మొదలుకొని నీకు యుద్ధములే కలుగును. దీనిలో మనకు కూడా ఒక హెచ్చరిక కలదు. ఆసా తప్పిపోయినట్లు మనం కూడా తప్పిపోయిన యెడల ఆయన వాగ్దానమును పోగొట్టుకుందుము. కొన్నిసార్లు ప్రజలు వారి ఉద్యోగములలో ప్రమోషన్ కోల్పోయినప్పుడు లంచములిచ్చి తిరిగి సంపాదించుకొనుటకు స్నేహితుల ద్వారా ప్రేరేపించబడుదురు. దానిని సమర్థించుచు దేవునికి ప్రార్థించినను ఎంతో కనిపెట్టినను మా ప్రార్థనకు జవాబు దొరకలేదు. అందుచేత లోక పద్ధతిని అనుసరించుటకు బలవంత పెట్టబడితిమని చెప్పుదురు. వారు కోరుకొనిన ప్రమోషన్ను పొందవచ్చునేమో గాని దేవుని యందు విశ్వాసమును కోల్పోదురు. తద్వారా ఆశ వలె సంతోష సమాధానములు లేని వారిగా వారి జీవితములను ముగించుదురు.
ఆసా ఎంతో చక్కగా విశ్వాసముతో తన జీవితమును ఆరంభించినను అంతమున దుఃఖకరంగా ముగించెను. ఇది మనకందరికీ ఎంతో గొప్ప పాఠం. నీవు కూడా నీ ఆత్మీయ జీవితమును చక్కగా ఆరంభించి ఉండవచ్చును. కానీ కష్టములను బట్టి లంచములిచ్చుటకు శోధింపబడుచున్నావో లేక తప్పు లెక్కలు రాయుచున్నావో, అలాగేనేలా నీవు ఆశా జీవితము నుండి హెచ్చరిక పొందవలసినదే. Praise the Lord.